Close to nature is close to your world. Myron Homes, Cherubic Farms at Chevella, double seven double nine nine four nine one zero four.
Godavari జిల్లాల్లో పెద్ద ఎత్తున వరాహి యాత్ర నిర్వహిస్తున్నారు. అయితే మొత్తమే కూడాను రాష్ట్ర వ్యాప్తంగా జనసేన అధినేత వరాహి యాత్ర ప్రభావం ఏ విధంగా ఉండబోతుందని అడిగి తెలుసుకునే ప్రయత్నం ఈరోజు చేద్దాం. అంతేకాకుండా టిడ్కో గృహాలకు సంబంధించి పేద ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్న నేపథ్యంలో వారి ఎలా ఎవరైతే ప్రజలు ఉన్నారో వారి అభిప్రాయాలు కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మన స్టూడియోలో వైసీపీ సోషల్ మీడియా ప్రతినిధి, రాష్ట్ర అధికార ప్రతినిధి శివశంకర్ రెడ్డి ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
ఏంటి వాళ్ళంతా కొత్త కొత్త లుక్లో ఉన్నారు, సింగిల్ చెప్పుతో స్టూడియోకి వచ్చారు?
చెప్పు నార్మల్గా ఏంటంటే అండి, ఈ మంచి కాస్ట్లీ చెప్పులు ఇవి. ఇక్కడ మన మంగళగిరి దగ్గర నుంచి వస్తా అంటే జస్ట్ అలా టెంపుల్ దగ్గర బయటకు వెళ్ళి వచ్చాను. చూస్తే ఒక చెప్పు తీసుకెళ్ళారంటే ఒకటే చెప్పు ఉంది.
అవును, చెప్పులు కొట్టేసి వాళ్ళంతా మంగళగిరి అయిపోయి ఉన్నారా?
ఇది తెలియదు కానీ ఒక చెప్పే ఉంది. మరి ఆ చెప్పు ఎట్లుంది, మంచి కాస్ట్లీ చెప్పు, ఇది కూడా ఏడు వేల రూపాయలు అవుతాయి చెప్పులు. ఒక చెప్పే ఉంది. మరి ఆ చెప్పు ఒకటి చూడాలి.
అంటే పేరు పేరు నాని గారు కూడాను చెప్పులు చూపిస్తున్నారు. అంటే వైసీపీ వాళ్ళంతా ఒక ఎజెండా ఏమైనా పెట్టుకున్నారా?
పేరు నాని ఏదో ఒక చెప్పు ఆయన చూపిస్తే మాకు రెండు చెప్పులు ఉన్నాయి అనేటువంటి అన్నారు, కానీ నా చెప్పులు దొంగిలించారండి. ఒక చెప్పు ఎక్కడుంది చూడాలి మరి.
ఆయన చెప్పులు కూడా పోయినాయి అంట కదా అన్నవరంలో పవన్ కళ్యాణ్.
అవునా? అయితే నా చెప్పులు పోయినాయండి బాబు. నాది ఒకటే చెప్పు పోయింది, రెండు పోలేదు. నాది ఒక చెప్పు పోయింది మరి.
అంతేనా? అసలు ఈ చెప్పు రాజకీయం ఏంటి సార్? ఎందుకని రాజకీయ నాయకులు ఈ విధంగా మాట్లాడుకునే పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఉందంటారు?
అంటే ఇది చాలా బాధాకరమైనటువంటి విషయమే. రాజకీయాలు అనేటువంటిది ఒక హుందాగా ఉండాలి. రాజకీయం చేసేప్పుడు ఏదైనా ప్రజల సమస్యలు ఉన్నప్పుడు కానీ ప్రజల గురించి వెళ్ళి ఏదన్నా చేసినప్పుడు యాత్రలు చేసుకోవచ్చు, పాదయాత్రలు చేసుకోవచ్చు, ప్రతి ఒక్కరికి ఉంది. గతంలో కూడా చూస్తున్నాం. వెళ్ళినప్పుడు ఏదన్నా కూడాను ప్రతిపక్షంలో ఉన్న ఒక బాధ్యతల పదవిలో ఉన్నప్పుడు సమస్య ఇది, నాకు ఈ సమస్య ఉంది, ఈ ప్రజలకి ఇది అందలేదు అనేటువంటి చేసి ప్రజల పక్షాలు మాట్లాడాలి.
ఓకే,
అది ఎవరు ఎవరిదైనా హుందాగా ఉంటుంది. అలా కాకుండా ప్రజలను మనసులు గెలుచుకోలేక, లేకపోతే కనుక మంచి చేస్తున్నటువంటి చూసి ఓర్వలేక ఒక జలసీతో అలా చేసేసి ఏదో ఒక పది మందిని ఉత్తేజపరుద్దామనేటువంటి తన ఆవేశము ఆక్రోశం చూసుకొని చెప్పులు చెప్పులు చూపిస్తే ఇవాళ రేపు ఎవరికి చెప్పులు ఉండవండి? ఇంతకుముందు అప్పట్లో అంటే పాపం చెప్పులు లేకుండా జనాలు కొంతమంది, ప్రతి ఒక్కరికి చెప్పులు ఉన్నాయండి. ఒకరికి ఒక జత కాదు, రెండు మూడు జతలు చెప్పులు ఉన్నాయి అందరికీ.
కేసీఆర్ గారు నూట చెప్పులతో కొట్టే కదా గౌరవ ముఖ్యమంత్రి గారు నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారు.
నువ్వు అదే మరి అతను అంటే వాళ్ళకి చెప్పులు అనేటువంటిది యజమానికి అదే అలవాటు ఉంది చెప్పులు.
ప్రతిపక్షాలు ఇప్పుడు కానీ బుద్ధి తెచ్చుకోవాలి కదా
ఈరోజు తన యొక్క బానిసకు అలవాటు ఉంది. యజమానేమో ఆ రోజు పిల్లనిచ్చిన ఆ మామని వైస్రాయ్ హోటల్తో చెప్పులతో వేసేసి అట్లా చేశారు.
చెప్పులతో.
ఇక్కడేమో మా గురువు గారు ఇట్లా చేస్తున్నారు కదా మా యజమాని అనేటువంటిది, ఈయన ఈ బానిస ఇంకో చెప్పులు చూపిస్తున్నాడు. సో చెప్పులు అట్లా
అంటే ఇప్పుడు ఎవరైతే జనసేన అధినేత ఉన్నాడు, చంద్రబాబు డైరెక్షనేనా?
హండ్రెడ్ పర్సెంట్ అంతే కదా. గురుగారు చెప్పులేమో ఆ రోజు ఎన్టీ రామారావు మీద చెప్పులు వేసేస్తే ఈయనేమో జనాలకు చెప్పులు చూపిస్తా ఉన్నాడు. అది ఏంటండి, ఎక్కడికి పోతుంది?
సార్ చెప్పండి, ఒక స్కాలర్గా మేధావిగా ఉన్నారు. ఏదైతే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ యువతని రెచ్చగొట్టి మాట్లాడే విధానం వల్ల చాలామంది ఇబ్బంది పడుతున్నారు, తర్వాత ప్రైవేట్ కేసులు ఎదుర్కొనే పరిస్థితి వస్తుంది. అంటే ఒక ఒక స్కాలర్గా మీరు విద్యావేత్తగా ఎలా చెప్పదలుచుకుంటున్నారు ఈ యువతకి?
ఒకటండి, ఏదో ఆయన ఆవేశము, ఆయన రాజకీయ అవసరం కోసమో ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ని టార్గెట్ చేసుకొని నాకు మీరందరూ ఓట్లు వేస్తేనే ఎమ్మెల్యే ఎన్ఈసీ, నువ్వు నాకు ఓటు వేయలేదని చెప్పి, లేదా ఈ కులము నా కులము అనేటువంటిది ఒక కుల రాజకీయాలు చేస్తూ ఒక కులాన్ని రెచ్చగొడుతూ అందులో అటువంటి ఆ యొక్క దాంట్లో చెలిమంటలు కాచుకోవాలనేటువంటి ఆలోచన అనేటువంటిది మంచిది కాదు. నిజంగా నీలో ఒక విజన్ ఉంటే, నీకు ఒక పార్టీ ఉంటే, ఒక పార్టీకి ఒక సిద్ధాంతం ఉండాలి. ఈ సిద్ధాంతం ప్రకారము ప్రజలకి ఇది మేలు చేస్తాము అనేటువంటిది ఏదైనా కూడా చేయగలిగితే బాగుంటుంది. అంతేగాని ఈరోజు ఏదో రెచ్చగొట్టిచ్చేసి పాపం వాళ్ళ అమాయకులైనటువంటి జనాలు కాలేజీ నుంచి అప్పుడప్పుడే బయటకు వస్తూ ఉంటారు, ఇంటర్మీడియట్ పిల్లలు వీళ్ళు ఆవేశంగా ఉంటారు, ఏదో ఒక సినిమా అనేటువంటి ఒక మాన్యువల్ ఉంటారు, ఆ హీరో కదా సినిమా హీరో, అబ్బా పవన్ కళ్యాణ్ అభిమానులు ఉంటారు, వాళ్ళని ఏదో రెచ్చగొట్టిచ్చేసి చేసుకున్నట్టు, లేదా వాళ్ళ సోషల్ మీడియాలో వాళ్ళు నాలుగు పోస్టులు పెట్టుకోవడం అనేటువంటిది అది భావ్యం కాదు. ఆ రాజకీయాలకు స్వస్తి చెప్పి గౌరవంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, ఏది చేసుకున్నా కూడా ప్రజలు, ఆ దేవుడు ఉన్నాడు, ప్రజలు ఉన్నారు, నేను ఇల్లు చేస్తున్నాను, ఇంత మంచి చేస్తున్నాను అనేటువంటి ఉంటుంది.
అవునండి,
ఆ విధంగా నీలో ఒక దమ్ము ఉంటాయి. ఎప్పుడైనా అండి ఏదో అంటారు చూడు ఒక సామెత, కట్అవుట్గా కంటెంట్ ఉన్నవాడికి కట్అవుట్ అవసరం లేదు ఏదో అనేటువంటిది ఉంటుంది.
అవును,
ఆ కంటెంట్ కానీ ఏదన్నా ఉంటే కనుక అది అవసరం లేదు. సో అది వాళ్ళకి లేదు కాబట్టి ఏదో ముఖ్యమంత్రి గారిని తిడదాము, రెచ్చగొడదాము, ఆ విధంగా రాజకీయం చేద్దామంటే కనుక ప్రజలు అనేటువంటి వాళ్ళు హర్షించరు.
అదే అవును సరే. జీవో నెంబర్ వన్ వచ్చినప్పుడు నానా యాగి రాద్ధాంతం చేశారు. చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు ఏమో కొంతమంది చచ్చిపోయారు. నారా లోకేష్ పర్యటన అంటే ఇంక చెప్పక్కర్లే, జనాలు లేరు అనుకుంటే అది వేరే విషయం. ఇప్పుడు నిన్న ఉభయ గోదావరి జిల్లాలో పవన్ కళ్యాణ్ ఏదైతే ఇరుకు మార్గంలో మీటింగ్ పెట్టినప్పుడు చెట్టు మీద నుంచి పడిపోయి చాలామంది గాయాలైపోయే పరిస్థితి వచ్చింది. అంటే జీవో నెంబర్ వన్ని విభేదించిన వాళ్ళందరూ ఇప్పుడు ఏం చెప్పదలుచుకుంటారు?
ఒకటండి, ప్రజల ప్రాణాలను కాపాడాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ గవర్నర్ ముఖ్య ముఖ్యమంత్రి గారు సందర్శ అందరితో కూడాను సంప్రదింపులు జరిపించేసేసి అది అన్ని రాజకీయ పార్టీలకు అప్లికబుల్ అయ్యేటట్టుగా ఒక అమికబుల్ సొల్యూషన్ అనేటువంటి తెచ్చారు. దానికి కూడా నువ్వు వాడుకొని, అంటే జనాలు ఇరుకు రోడ్లో పెట్టినా కూడా జనాలు తక్కువ మంది వచ్చినా ఎక్కువ మంది చూయించుకోవాలి, అందులో చచ్చిపోయినా పర్వాలేదు మాకు, ఎందుకంటే కందుకూరు ఘటన జరిగిందండి, ఇమ్మీడియట్గా గుంటూరులో చీరలు పంపిణీ, ఎవడైనా బుద్ధినోడు పెడతాడా?
చాలా బ్యాడ్ అది.
పబ్లిసిటీ ఇచ్చేసి వేల మందికి లక్షల మందికి పంచుతున్నామని చెప్పిచ్చేసి నువ్వు తెచ్చిన రెండు వేల చీరలకి ఇరవై వేల మందిని జనాలు తీసుకొని వచ్చేసి ఒక్కసారి పంచుదామనే పబ్లిసిటీ వేస్తే జనాలు ఏముంటుంది?
కనీసం అంటే సానుభూతి మీద లేదు జనాల మీద కానీ, ప్రజల ప్రాణాలంటే లెక్కలేదు, ప్రజల మానాలంటే లెక్కలేదు. సేమ్ అండి, ఒక తానుముక్కలో ఇద్దరు, డైరెక్షన్ అక్కడి నుంచి వస్తుంది, ఇంప్లిమెంటేషన్ ఇక్కడి నుంచి వస్తుంది. సినిమాలో ఏమని చేస్తారు, Camera action one two three అంటేనే సినిమా షూట్ చేస్తారు. ముందు ఇచ్చిన స్క్రిప్ట్ తీసుకుంటే అక్కడక్కడక్కడ మీడియా ముందు కెమెరా ముందుకు వస్తారు, చేస్తానే షూట్గా ఆ రీల్ అయిపోద్ది, పక్కన వెళ్తారు. రాజకీయాల్లో కూడాను ఎస్ అక్కడి నుంచి వస్తుంది, కరకట్ట నుంచి వస్తుంది, స్క్రిప్ట్ వస్తుంది, వెళ్తాము. స్క్రిప్ట్ కంటే ముందు ప్యాకేజ్ ఉంటుంది, ప్యాకేజ్ సైన్ అయిపోతుంది, స్క్రిప్ట్ తీసుకోవడము రావడము, డైరెక్షన్ స్టార్ట్ అంటేనే మన యాక్టర్ చేయడము, ఇది జరుగుతుంది.
అంటే ప్యాకేజీ స్టార్ అని నన్ను అంటే చెప్పు తీసుకొని కొడతానని మొన్న నిన్న కూడా మళ్ళా అదే చెప్పారు. అధికారంలోకి వస్తుంది జనసేన పార్టీ, వచ్చిన తర్వాత మోకాళ్ళ మీద కూర్చోబెడతామని కూడా చెప్తున్నారు. అంత బాహటంగా ఈ పదేళ్ళ నుంచి ఒక్క సీటు కూడా గెలవలేని వ్యక్తి ఎలా చెప్పగలుగుతున్నారు?
మరి ఆ చెప్పులు ఏమన్నా అప్పుడు వాళ్ళ యజమాని ఏమన్నా దొంగిలించాడేమో కానీ ఆంధ్రజ్యోతి పేపర్లో రాధాకృష్ణ ఇలా గురువే కదా, ఇంకో గురువు కదా, మరి కేసీఆర్ ఏడు వందల కోట్లు వంద కోట్లు ఇస్తాడని చెప్పి చేసి ఇంత పెద్ద అక్షరాలు రాసినప్పుడు ఆ చెప్పులు ఏమన్నా లోకేష్ దొంగిలించాడా లేకపోతే చంద్రబాబు దొంగిలించాడు? చెప్పులు లేవా మరి?
అదే బీఆర్ఎస్ కలుస్తుంది.
కలుస్తుంది ఆ మద్దతు ఏమని కేసీఆర్ ఇస్తున్నాడు ఆఫర్ అంటే ఒక ప్యాకేజ్ ఇస్తున్నాడు అన్నారు కదా, నాకెవడరా ప్యాకేజ్ ఇచ్చేది లేదని అప్పుడు ఆ చెప్పు ఏమైంది మరి?
అవును అవును.
ఏమైందో మరి చూడాలి. రాధాకృష్ణన్ కొనడానికి ఏమైనా చెప్పు ఏమైందో మరి? ఏమైనా చెప్పులు ఏమైనా నాగేంద్రబాబు ఏమైనా వేసుకెళ్ళాడా లేకపోతే లోకేష్ ఏమైనా దొంగిలించాడా చంద్రబాబు దొంగిలించాడా తెలియాలి.
అసలు వీళ్ళ ఎజెండా ఏంటి సార్? టీడీపీ, జనసేన, బీజేపీ వీళ్ళందరూ కూడా ఎందుకని యువ ముఖ్యమంత్రి గారిని టార్గెట్ చేశారు?
వాళ్ళకండి ప్రజలలో బలం లేదు, ప్రజలలో నమ్మకం లేదు, గెలిచేటువంటి సత్తా లేదు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఈరోజు అభ్యర్థులు మూడు పార్టీలకు లేరు. చంద్రబాబు నాయుడుకి ఎతికిలాడినా కూడా కనీసం అంటే యాభై నుంచి అరవై సీట్లు తప్ప ఎక్కడా కూడా అభ్యర్థులు లేరు. పవన్ కళ్యాణ్కి తను ఎక్కడ పెట్టాలో పోటీలో క్లారిటీ లేదు, తను పోటీ పెడతాడో లేదో తెలియదు, పెడితే మళ్ళీ ఓడగొడతారేమో అనేటువంటి భయము ఉంది, ఎక్కడైతే తెలియదు.
ఆయన ఎక్కడ పోటీ చేస్తాడో తెలవదు.
ఇంకా బీజేపీ అంటారా వాళ్ళకి వచ్చేసి వన్ పర్సెంట్ నూట కంటే తక్కువ ఓట్లు, వాళ్ళ గురించి చర్చించుకోవాల్సిన అవసరం ఉంటే మనకు అవసరం లేదు. సో ఈ రెండు పార్టీలు ఒకరికొకరు సహకరించుకుంటూ ఏదో ఒక విధంగా ఎలాగైనా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలోకి రాకూడదనే ఆలోచనే కానీ వాళ్ళు రావాలనే ఆలోచన మాత్రం లేదు. ఈ వింత ప్రపంచంలో ఎక్కడ చూసింటారు, ఒక రాజకీయ పార్టీ పెడితే తను కావాలనుకుంటారు కానీ ఏరే వాళ్ళు వద్దు నాకు ఏరే వాళ్ళకి కావాలనేటువంటిది మాత్రం ఇది చూస్తున్నాం.
అవును,
అందుకే package star, power star, package star అనేటువంటిది అంటారు. అంతా పిఎస్ఏ. వాళ్ళేమో అభిమానులు ముద్దుగా పవర్ స్టార్ అంటారు, రాజకీయాల్లో జనరల్గా ఆయన వచ్చేసి నిజ జీవితంలో ప్యాకేజ్ స్టార్ అయిపోయాడు. అది పిఎస్, యా పీకే పిఎస్ అయ్యాడు, ప్యాకేజ్ స్టార్ అయ్యాడు.
పీకే పిఎస్ అయిపోయాడా? అదే సార్ ఒకటి చెప్పండి, ఏదైతే ప్రస్తుతం రాష్ట్రంలో బీజేపీ ఇటు అమిత్ షా వచ్చిన తర్వాత మార్పులు చేర్పులు జరిగాయి, ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా వైసీపీని ఓడించాలని చెప్పి బీజేపీ కూడాను పెద్ద ఎత్తున ప్రచారం చేస్తుంది. అంటే వీళ్ళందరూ కూడాను మహాకూటమిలాగా యువ ముఖ్యమంత్రిని టార్గెట్ చేసి వెళ్తున్న సందర్భంలో వైసీపీ సోషల్ మీడియా కానీ మీలాంటి వాళ్ళు కానీ ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు?
ఏం లేదండి, ఇప్పుడు సేమ్ సిమిలర్ ముగ్గురు కలవాలి, అది పవన్ కళ్యాణ్ అభిమతము, చంద్రబాబు అభిమతం. వెళ్ళి కాళ్ళు పట్టుకుంటే ఏదైనా కూడాను తెలంగాణలో నాకు అంతో ఇంతో ఉంది, తెలంగాణలో మీ ఎన్నికల అవసరం ఉంది కాబట్టి హైదరాబాద్లో తెలుగుదేశం బాహాటంగా మద్దతు ఇస్తుంది, మీరు కలిపేస్తాము అనేటువంటిది ఉంది.
అవును
అవసరమైతే పవన్ కళ్యాణ్ కావచ్చు, చంద్రబాబు కావచ్చు, టీడీపీని ఆ జనసేనను కూడా బీజేపీలో విలీనం చేయడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు, చేసేస్తారు. అల్టిమేట్ ఏం జగన్ గారిని ఓడించాలని. వారి తరం కాదు కదా, ఈ ముగ్గురే కాదు మిగతా వాళ్ళు అన్ని పార్టీలు, రాజకీయ పార్టీలు, భారతదేశంలో ఉండే రాజకీయ పార్టీలు అన్నీ కూడా కలుపుకొని వచ్చినా కూడా ప్రజల మనసుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని తీసేయలేరు. ఈ రాష్ట్రంలో మళ్ళీ తిరిగి రెండు వేల ఇరవై నాలుగులో వీళ్ళందరూ కలిసినా కూడా గతంలో వచ్చినటువంటి సీట్ల కంటే, ఓట్ల కంటే ఎక్కువ శాతంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టబోతున్నారు రెండోసారి. ఇది జరగబోయేది.
sir, why not
ఇది నా మాట కాదు, ప్రతి ఆంధ్రుడి మాట, ప్రతి తెలుగోడి మాట, ప్రతి ఆంధ్ర ఓటర్ మాట ఇదే ఉంది
why not one seventy five అవుద్దా?
ఖచ్చితంగా. దాని గురించే కదా ఈరోజు ఎప్పుడూ లేనిది ఇల్లు కట్టుకోలేనిది నేను ఇల్లు కట్టుకుంటానని ప్రచారం చేసుకోవడానికి చంద్రబాబు కుప్పంలో నానా సాట్లు పడుతున్నాడు. ఈయనేమో ఎక్కడ పోటీ పెడతాడో, నేను ఎక్కడ ఏదైనా సామెత ఉంది, ఎక్కడ పోతే అక్కడే ఎత్తుకులాడాలో ఏదో అంటారు, అక్కడే నెగ్గించుకోవాలనేటువంటిది. నిజంగా నేను గాజువాక నుంచి నేను పోటీ పెడతా, భీమవరం నుంచి నేను పోటీ పెడతా, ఇక్కడే ఓడిపోయినా ఇక్కడే నేను ఎందుకు అనట్లేదు ఆయన?
ఆ మాటే చెప్పట్లా.
ఎక్కడ పోతే అక్కడే, ఎక్కడ పోగొట్టుకుంటే అక్కడే వెతుకుతాం అనేటువంటిది అంటారు.
అవునండి,
లేదు, అది నమ్మకం లేదు, నమ్మకం లేదు, వాళ్ళు గెలుస్తారని నమ్మకం లేదు.
అదే
లాస్ట్కి ఎంత నీచంగా అంటే అండి, మొన్న కత్తిపూళ్ళు అనుకుంటారు, అసెంబ్లీలో అడుగు పెడతానని ఎవరు ఆపుతారో చూసుకోండి. ఒరి నీ అమ్మ బడవ, ఎమ్మెల్యే కావడానికి రాజకీయ పార్టీ పెట్టాలా? పదకొండేళ్ల నుంచి నువ్వు కష్టపడాలా? చంద్రబాబు కాళ్ళు పట్టుకోవాలా? బీఎస్పీ మాయావతిని ఆమె చుట్టూ తిరగాలనా? కమ్యూనిస్టుల కాళ్ళు పట్టుకోవాలనా? ఇదేందా ఒక ఎమ్మెల్యే కావాలంటే?
ఇప్పుడు
నార్మల్ స్టార్ అయినటువంటి ఒక హీరోయిన్ ఉంది, నవనీత్ కౌర్ అనుకుంటా, మహారాష్ట్రలో ఉంది.
అవునండి,
మహారాష్ట్రలో అమరావతి లోక్సభ నియోజకవర్గం నుంచి ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలిచిందయా. ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి అక్కడ,
మీరు తొక్కేస్తున్నారు కదా సార్ చెప్పులతో,
ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. అదేవిధంగా సుమలత ఉంది, మీ అన్నతో సినిమా హీరోయిన్గా తీసింది అనుకుంటా. ఆమె బీజేపీ నుంచి జేడీఎస్ నుంచి వచ్చిన నాకు తెలిసి కాదని చెప్పి ఇండిపెండెంట్గా పోటీ పెట్టి గెలిచింది మాండ్యా నియోజకవర్గం సంథింగ్ నియోజకవర్గం నుంచి. ఏమో నువ్వేందయ్యా,
మీరు తొక్కేస్తున్నారంటండి.
ఎవరు తొక్కాల్సిన అవసరం లేదు. ఎప్పుడైతే ఆయన చంద్రబాబు పాదాలు చెప్పులు తీసుకుని ఆయన నెత్తి మీద పెట్టుకుని చంద్రబాబు చెప్పులు మోసిన రోజులు వాళ్ళ అభిమానులే ఒప్పుకోవట్లేదు.
అదే అదే
మాకేం కర్మరా నాయన అంటున్నారు. నీ మీద అభిమానం ఉంది, మాకేం కర్మరా నీ నువ్వంటే చెప్పులు మోస్తావు ఏదో ప్యాకేజ్ ఇస్తారనేసి, నేను అభిమానంగా నీతో తిరుగుతున్నాను నువ్వు కావాలనేసి, నువ్వేమో ఇంకొకటి కావాలనుకుంటున్నావు, ఇదేంద్ర అబ్బాయి అని చెప్పి వాళ్ళు వాళ్ళు కన్ఫ్యూజన్.
అంతే.
సార్ ఒకటి చెప్పండి, టిడ్కో ఇల్లు అనేది రాష్ట్ర వ్యాప్తంగా గౌరవ యువ ముఖ్యమంత్రి గారు ప్రతి ఒక్క మహిళకి అందజేస్తున్నారు. అయితే దీని మీద కూడాను రకరకాల ప్రాపగండ చేస్తున్నారు. గతంలో మేము నిర్మించిన టిడ్కో ఇళ్లను ఇప్పుడు పంచుతా కూడాను మీరు పేర్లు పెట్టుకుంటున్నారని చెప్పి కూడా కొంచెం వ్యంగ్యంగా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున పోస్టింగ్లు పెడుతున్నారు. టిడ్కో ఇళ్ళ మీద అసలు మీ మన దగ్గర ఉన్న సమాచారం ప్రజలకి చెప్పడానికి.
టిడ్కో ఇల్లు అనేటువంటిది నిజంగా నీ హయాంలో కట్టించింటే ఎందుకు డిస్ట్రిబ్యూట్ చేయలేదు, ఎందుకు పంచలేదు, ఎక్కడున్నాయి?
అవునండి,
టిడ్కోలో నువ్వు ఇష్టం వచ్చినట్టు రేట్లు పెంచేసి నీకు సంబంధించిన కాంట్రాక్టర్లకు ఇచ్చేసేసి ఇష్టం వచ్చినట్టు చేసేసి ఒక పెద్ద అవినీతి చేసినావు. అది మొదలు పెట్టకుండా కొన్ని దగ్గర జస్ట్ పిల్లర్లు వేయడము, జస్ట్ చాలా కేటాయించడం అట్లా అయిపోయింది. రెండవది, నువ్వేమన్నా ఫ్రీగా ఇచ్చావయ్యా? ఎంత తీసుకుంటారో కష్టం వాళ్ళకొక్క లబ్ధిదారుడి దగ్గర నుంచి నెలకు మూడు వేల రూపాయలు అనేసి ఇరవై సంవత్సరాల వరకు, ఇరవై నెలలు కాదు సుమా, ఇరవై సంవత్సరాల వరకు వారి దగ్గర నుంచి నెలకు మూడు వేలు డబ్బులు తీసుకుని, అంటే దాదాపు పన్నెండు నెలలకు ముప్పై ఆరు వేలు, సంవత్సరానికి ముప్పై ఆరు వేలు, ఇరవై ఆరు ఏళ్ళు అంటే ఏడు లక్షల ఇరవై వేలు అసలు నెల నెలా కడతారు కదా ఇరవై ఏళ్ళ వరకు, దగ్గర దగ్గర నాలుగు ఐదు లక్షల వరకు.
బ్యాంక్ ఈఎంఐ. అవును,
అంటే ఒక్కొక్కరి దగ్గర పన్నెండు నుంచి పదమూడు లక్షలు వాళ్ళ దగ్గర అగ్రిమెంట్ తీసుకొని నువ్వు ఇచ్చే పత్రంలో సంతకాలు పెట్టించుకుంటున్నావు.
వాడు ఎలాగ
సంతకాలు పద్నాలుగు లక్షల రూపాయలు కడితే కానీ వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఆ రోజు నువ్వు క్రియేట్ చేసావు. అమాయకమైన ప్రజలు సంతకాలు పెట్టారు పాపం, ఏదో ఈయన మాటలు నమ్మి.
అవును,
కానీ కట్టించాడా? కట్టించలేదు. అలా వదిలేసేటి వాటిని జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ టెండర్ల రివర్స్ యాక్షన్ పెట్టి మళ్ళా టెండర్లు పిలిచిన తర్వాత ప్రభుత్వ సొమ్మును ఆదా చేయడమే కాకుండా వాటిని పూర్తి చేసేసి ఆయన వాళ్ళు ఇచ్చినటువంటి కమిట్మెంట్, చంద్రబాబు పద్నాలుగు లక్షలు నొక్కాలనుకున్నాడు కదా పాపం ఆ యొక్క వాళ్ళ దగ్గర నుంచి, అదంతా లేకుండా చేసేసి, మరోసారి అండర్లైన్ చేసుకోవాలి, ఇది కేవలం ఒక్క రూపాయితోనే మహిళల పేరుతో మహిళల పేరుతో రిజిస్టర్ చేసేసి రిజిస్టర్ డాక్యుమెంట్లు అన్నీ కలిపి కూడా ఒక్క రూపాయికే వారికి ఇచ్చారు.
పేదవాళ్ళు.
నువ్వు పద్నాలుగు లక్షలు దోచుకోవాలని చూసావు అమాయకమైనటువంటి ప్రజలు, పేదవాళ్ళకి. కానీ ఇక్కడ ఇది టిడ్కో సంబంధించినటువంటిదండి. అదేవిధంగా సెంటు భూమి ఇల్లు నిర్మించుకోవడానికి పెద్ద పక్క ప్రణాళికతో ఒక ఊర్లు ఊర్లు క్రియేట్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు.
అవును
ఈవెన్ అమరావతిలో కూడా యాభై రెండు వేల మందికి మనం రీసెంట్గానే మనము డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది.
అవునండి,
దాన్ని ఇస్తే ఈయన ఏమంటారండి, సమాధులు అంట.
శ్మశానం సమాధులు.
అమ్మ బడవ సమాధులా, నీకు ఎంత కావాలా ఆ సమాధులు? సమాధులు కట్టుకోవాలంట. నువ్వెంత ఇచ్చావు టిడ్కో ఇంట్లో కేటాయించింది ఎంత? మూడు వందల చదరపు అడుగులు. అసలు సెంట్ అంటే ఎంత? నాలుగు వందల అరవై ఐదు చదరపు అడుగులు కలిపితే ఒక సెంటు భూమికి ఈక్వల్. అంటే నువ్వు ఇచ్చింది ఎంత? మూడు వందల చదరపు అడుగులు. మూడు వందల చదరపు అడుగులు ఇక్కడ, నాలుగు వందల అరవై చదరపు అడుగులు కూడా. కనీసం అంటే ప్రజలకి నాలెడ్జ్ లేదు, ప్రజలు ఏం చెప్పినా నమ్ముతారు.
యొక్క నా యొక్క ఆస్థాన విద్వాంసులు ఉన్నారు కదా, రామోజీరావు రాస్తే నమ్ముతారు, రాధాకృష్ణ రాస్తే నమ్ముతాడు, మన మూర్తి చెప్తే నమ్ముతారు, లేకపోతే మన సాంబుడు చెప్తే నమ్ముతారు అనేటువంటి రోజులు పోయినాయి. సోషల్ మీడియా యుగం వచ్చింది, ప్రజలకు అవేర్నెస్ వచ్చింది. నువ్వే సమాధానం చెప్పండి. మూడు వందల చదరపడుగులు ఇచ్చినటువంటి టిడ్కో ఇల్లు ఒక్క సెంటు భూమి నాలుగు వందల అరవై ఐదు చదరపడుగులు ఎంత తేడా ఉంది? వన్ అండ్ హాఫ్ టైం ఎక్కువ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు.
సార్ ఒకటి చెప్పండి, ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే ప్రజలు సోమరులను చేస్తున్నాడు ఆంధ్రప్రదేశ్ యువ ముఖ్యమంత్రి అని చెప్పి కూడాను ఒక రకంగా పేదలపైన విషయాన్ని ఎందుకని వీళ్ళందరూ కూడా కక్కే పరిస్థితి ఉందంటారు?
ఒకటండి, వీళ్ళు జస్ట్ ఆ పేద ప్రజలని వీళ్ళందరినీ కూడాను ఓటు బ్యాంకుగా మాత్రమే డే వన్ నుంచి కూడాను వాళ్ళు డిసైడ్ అయిపోయారు, ఓటు బ్యాంకు మాత్రమే వాడుకుందాం అని. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వీళ్ళు ఓటు బ్యాంక్ కాదయ్యా, ఏదో అంటారు చూడు, ఆయన మాది కాపీ కొట్టేదో చెప్తున్నాడు, పూర్ టు రిచ్ అనేటువంటిది.
అవును
అది జగన్మోహన్ రెడ్డి గారు నిజ జీవితంలో ఇంప్లిమెంట్ చేశారు. పేదలందరికీ కూడాను సంక్షేమ పథకాల ద్వారా సంస్కరణలు తీసుకొని వచ్చేసి అభివృద్ధిలో భాగంగా ప్రతి ఒక్కరిని కూడాను నిన్నటికంటే ఈరోజు బాగుండాలి, ఈ రోజు కంటే రేపు వాళ్ళ యొక్క లివింగ్ స్టేటస్, వాళ్ళ యొక్క జీవనాభివృద్ధిలో అభివృద్ధి ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో చేస్తున్నటువంటిది.
సార్,
దాన్ని ఏంటంటే వీళ్ళందరూ కూడా ధనవంతులు అయితే పల్లెల్లో మాకు యజమానులకు పనిగా ఉండరు, వాళ్ళు బానిసలుగా ఉండాలి, ఆ పేదోడు పేదోళ్ళలాగా ఉండాలి అనేటువంటి వారి కాన్సెప్ట్. పేదోడు ధనవంతుడు కావాలి, సమాజం అభివృద్ధి చెందాలి, సమాజంలో అందరూ ఈక్వల్గా ఉండాలి, అందరికీ అవకాశాలు రావాలి అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన. ఇది వాళ్ళకు. దాని గురించే వాళ్ళేమో కుల వర్గాలు కులాల మధ్య చిచ్చు పెట్టాలని వాళ్ళు అనుకుంటే, మందేమో క్లాస్ వార్ నడుస్తూ ఉంది. పేదోడికి పెత్తందారికి యుద్ధం జరుగుతుంది. పెత్తందారి సైడ్ ఏమో వాళ్ళు ఉన్నారు, పేదోడు సైడ్ ఏమో జగనన్న ఉన్నాడు.
అవునండి.
దాని గురించి పేదోడికి సైడ్ జగనన్న కాపలా కాస్తున్నాడు కాబట్టి, జగనన్నను పేదవాళ్ళు రక్షణగా చూసుకుంటున్నారు కాబట్టి వారి మీద విషము.
సార్ ఒకటి చెప్పండి, రెండు వేల ఇరవై నాలుగులో ఎజెండా ఏదైతే పేదవాళ్ళు ఈ ధనికుల మధ్యనే జరిగే అవకాశం ఉంది. అయితే ధనికులంతా కూడా ఇన్ఫ్లుయెన్స్ కదా, పత్రికలు కానీ టీవీలు కానీ అవన్నీ ఉన్న నేపథ్యంలో వీళ్ళందరూ కూడా ముక్కుమ్మడి దాడి చేస్తున్న నేపథ్యంలో సీఎం గారు ఎలా తట్టుకోగలరు? పేదలు, ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు అంతా ఈయన పక్షాన ఉన్నారు కదా, అసలు వీళ్ళందరినీ డబ్బుతో కొనేద్దామనే ఆలోచనలు కూడాను అప్పుడే టీడీపీ ఇతర పార్టీలు మొదలెట్టాయి కదా.
ఎంత ఉన్నా కూడా అండి చరిత్ర చూసుకోవాలి. వీళ్ళ ముత్తాత ముత్తాతల కంటే బలమైనటువంటిది సోనియా గాంధీ యూపీ హయాంలో ఉండే. ఆ టైంలోనే కాదు అని చీకొట్టిచ్చేసి తన తండ్రికి సంబంధించినటువంటి చనిపోతే వెళ్ళడానికి ఆ టైంలోనే ఉండే. అలాంటిది రిజైన్ చేసేసి దగ్గర దగ్గర ఐదు లక్షల నలభై ఆరు వేల మెజార్టీతో మొత్తం యంత్రాంగం అంతా ప్రభుత్వమే తీసుకుంటే, అంటే పేదలందరూ కూడా జగనన్న సైడ్ ఎలా ఉన్నారని ఆ పరంపర కొనసాగుతూనే ఉంది. జరగబోయే ఎన్నికల్లో కూడాను ఎన్ని కుయుక్తులు చేసినా కూడా, ఎంతమంది రామోజీరావులు వచ్చినా కూడాను, ఎంత పద్దె పది తలకాయలు వచ్చినా కూడాను వాళ్ళు రావణాసురులాగా పది తలకాయలు ఉండొచ్చు, కానీ ఇక్కడ ఉండే శ్రీరామచంద్రుడు.
అంతే.
ఈ శ్రీరామచంద్రుడు యొక్క ఓటు అనేటువంటి ప్రజల యొక్క బాణంతో వేస్తే ఆ ఓటు బాణంలో పది తలకాయలు పోతాయి. ఆ పది తలకాయలు ఒక రామోజీరావు ఉండొచ్చు, ఒక మీరు చెప్పినటువంటి సోకాళ్ళు అందరూ కూడా ఉన్నా కూడాను ఇక్కడ ఉండేటి శ్రీరామచంద్రుడు
అంటే స్టేటస్లు ఈ మధ్యన అందరు కూడాను రాముడి ఫోటోనే పెట్టుకుంటున్నారు. ఆ జగన్ గారిది ఆదిపురుష్ సంబంధించి టైటిల్, పాటలు అన్నీ కూడా సీఎం గారి పేరు మీద పెట్టుకుంటున్నారు.
అంతే. మరి ఇక్కడ ఉండేది ఒకటే ఒకటండి, వాళ్ళందరూ కూడా రావణాసుల్లాగా పది మంది తలకాయలతో పది మంది వచ్చినా కూడాను ధర్మాన్ని పాటిస్తూ ప్రజల సంక్షేమం కోసం చూసుకుంటూ తండ్రి ఆశయాలు నెరవేరుస్తూ ఆ రోజు శ్రీరామచంద్రుడు దశరథ మాట కోసము తనకి ఏ విధంగా చేస్తాడు ప్రజల కోసము, ఈరోజు ఈ యొక్క ఆధునిక శ్రీరాముడు జగన్మోహన్ రెడ్డి గారు తన తండ్రి వైఎస్ఆర్ ఆశయాలను నెరవేరుస్తూ పేద ప్రజల్ని ఉన్నారు. సో ఎప్పటికైనా జరిగేటువంటి కురుక్షేత్రంలో జరగబోయే కురుక్షేత్రంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జరగబోయేది కురుక్షేత్రం. ఆ కురుక్షేత్రంలో వాళ్ళ అందరూ వంద మంది దుర్యోధనాది దుశ్శాసనంలో వచ్చినా కూడాను ఇక్కడ ఏకైక అర్జునులాగా పోరాటం చేసేసి విజయం సాధిస్తాము.
సార్ ఒకటి చెప్పండి రెడ్డి గారు, చిత్తూరు జిల్లా నుంచి విజయవాడ వరకు మీరు వచ్చేటప్పుడు ఈ హైవేల పక్కన ఏదైతే ఈ ఎస్సీలకి, బీసీలకి, మైనార్టీలకి కేటాయించిన ఇల్లులు, ఆ టౌన్షిప్లు అన్నీ కూడా కనబడుతూ ఉంటాయి కదా. మీరు ఒక ముప్పై నలభై సంవత్సరాల క్రితం అటువంటి లొకేషన్లు ఎప్పుడు చూడాల. ఊరికి బయట ఒక కాలనీలో డెవలప్మెంట్ అనేది ఎలా అనిపిస్తుంది? అంటే చిత్తూరు నుంచి విజయవాడ వరకు మనం వస్తుంటే
ఒకటండి, నార్మల్గా ఏంటంటే ఇప్పుడు సిటీలలో సిటీలలో అంటారు, హైదరాబాద్ లాంటి సిటీలు చూసుకుంటే కనుక ఎక్కడెక్కడ అంటే బయట ఈ శంషాబాద్ సైడ్ తీసుకున్న, కోకాపేట తీసుకున్న పెద్ద పెద్ద విల్లాలు వేసుకునేసి ఒక లగ్జరీ లైఫ్ ప్రజలందరూ కూడా ఊరి బయట ప్రశాంతమైన ఉంటుంది.
అంటే ఒక వైబ్రేషన్ వస్తుంది కదా, అవన్నీ చూస్తే మనకి. అవునండి,
సో ఆ విధంగా ఇక్కడ చూసుకున్నప్పుడు ఏంటంటే కనుక జస్ట్ ఏదో నామకే వాస్తే ఒక ఇల్లు ఇచ్చి వదిలేయకోకుండా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేశారు చూడండి. విశాలమైన ముప్పై అడుగుల రోడ్లు, వాళ్ళకు కావాల్సినటువంటి పవర్ కనెక్షను, కుళాయిలు సంబంధించినటువంటిది, ఇదంతా చూస్తే నిజంగా ఈ కాలనీలే రేపు ఈ పెత్తందారులందరూ అసూయతో ఈరోజు అసూయ స్టార్ట్ అవుతుంది. ఇవన్నీ పూర్తయిన తర్వాత ఎలా ఉందంటే ఒక రిచ్ కాలనీ లాగా, that is called poor to rich అంటారు కదా, ఆ పూర్ పీపుల్ రిచ్ చేసేటువంటి భాగంగా ఉంటుంది. అందమైన సుందరంగా కాలనీలు అందుకు నిజంగా మనకే అనిపిస్తుంది ఎంత బాగున్నాయి, ఇది ఒక స్కూలు ఇది అని.
అవును. మీరు పెద్దిరెడ్డి సార్తో తిరిగారు కదా గడప గడపకి, అది అంత రోడ్లు కూడా ఇప్పటివరకు ఎవరు వేయలేదు.
ఎస్, ఎంత బాగున్నాయంటే అంత. ఎస్, లేదు, నువ్వు వచ్చేసి సెంటు పది లక్షలు ఇరవై లక్షలు తీసుకుని ప్లాట్ తీసుకున్నా కూడాను వాటిలో కూడా ఆ లేఅవుట్లో అంత విశాలమైనటువంటి రోడ్లు కానీ ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు.
అవునండి.
కానీ జగనన్న ఇచ్చేటువంటి ఆ జగనన్న కాలనీలో ఒక ఊర్లు ఊర్లు కాలనీలు క్రియేట్ అయ్యాయి. సెంటు భూమి అనేటువంటిది వాళ్ళు ఏదో చెప్తున్నారు కదా, ఇది కాదు
వాళ్ళు ఫీల్ అవుతారా సార్ పూర్ పీపుల్? ఆ సెంటు స్థలం తీసుకున్న వ్యక్తి ఎవరైతే మహిళలు కానీ కుటుంబంగా ఉంది, ఎలా ఫీలింగ్స్ ఉంటాయి వాళ్ళవి?
ఫీలింగ్స్. అసలు ఇల్లు అండి ఒకటి, ఇల్లు అనేటువంటిది ప్రతి ఒక్క మధ్యతరగతి పేదోడి యొక్క కళ, సొంతింటి కళ అనేటువంటి జీవితాంతం ఒక మధ్యతరగతి ఉద్యోగి ఇప్పుడు ప్రైవేట్కి పదివేల రూపాయలు తీసుకుంటే వాడు ఒక ఈఎంఐ తీసుకుని ఇరవై ఐదేళ్ల వరకు కట్టుతా ఉంటాడు. అంటే జీవితాంతము ఆ ఇంటి గురించి సొంత సొంత ఇంటి కల.
జీవితాంతం.
అలాంటిది ఒక ప్రకృతికి సంబంధించినటువంటి విశాలమైనటువంటి ఏరియాలలో ఒక కాలనీ క్రియేట్ చేసుకుని ఇల్లు ఇచ్చారంటే నిజంగా వాళ్ళు ఒక తండ్రి ఒక కూతురికి కొడుకు ఎలా చేశారో, ఒక అన్న చెల్లెలకి ఎలా ఇచ్చారో, పుట్టింటి నుంచి ఇస్తారు.
అవునండి, సారీ అంటాం కదా.
వాళ్ళకు ఉన్నటువంటి సంపద కొద్దీ సంపద కొద్దీ వాళ్ళకు ఉన్నటువంటి శక్తి కొద్దీ ఏదో చిన్న ఒక వస్తువు చేసి ఇస్తారు కదా.
అవును,
అలాంటిది ఒక జగనన్న పుట్టింటికి ఒక పుట్టింటి ఆడపడుచులాగా చూసుకుంటూ ఒక ఆస్తి అనేటువంటిది క్రియేట్ చేసి ఇచ్చారంటే అది కూడా మహిళల పేరుతోనే సెక్యూర్గా ఉండాలనేసి ఐదు సంవత్సరాల తర్వాత వాళ్ళు అమ్ముకోవచ్చు, దాన్ని ఫ్రీ చేశాడు. నిజంగా వాళ్ళందరికీ కూడాను జీవితాంతం జగన్మోహన్ రెడ్డి గారిని గుండెల్లో పెట్టుకున్నారండి, పెట్టుకున్నారు వాళ్ళు, మనం చెప్పాల్సిన వాళ్ళు పెట్టుకుని ఉన్నారు.
ఖచ్చితంగా పెట్టుకోవాల్సిందే కదా. అదే
అంత అద్భుతమైన ఆప్యాయత, ఒక పర్సనల్ ఎఫెక్షన్, ఒక బాండింగ్ ఏర్పడింది ప్రజలకి జగన్మోహన్ రెడ్డి గారికి. ఒక అఫెక్షన్, ఒక bonding, direct connection, C M to C M అండి, common man to chief minister, ఇదే అయిపోయింది.
డైరెక్ట్ అదే అంతే అంతే, మధ్యవర్తులు లేరు అసలు.
అసలు జన్మభూమి కమిటీలు లేవు, వాళ్ళు లేరు, వీళ్ళు లేరు, రికమెండేషన్ అవసరమే లేదు, Direct C M to C M.
Sir ఒకటి చెప్పండి, ఈ సీఎం గారు చాలా యంగ్గా ఉన్నారు. అయితే వాళ్ళ నాన్నగారి కంటే పది అడుగులు ముందుకేసి డెవలప్మెంట్ చేస్తున్నారు. అసలు ఈ ఆలోచన పేదవాడిని బాగు చేయాలని తపన ఎందుకు వచ్చింది ఆయనకి? అసలు చాలామందికి ఆలోచన ఉండదు కదా. కరోనా టైంలో కూడాను నిన్న నేను ఒక ఆయనతో మాట్లాడితే రాష్ట్రాలు దాటి వస్తున్న కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏపీ నుంచి ఇతర రాష్ట్రం వెళ్ళే వరకు ఫ్రీగా బస్సులు పెట్టారు. అది పెట్టింది ఒక్కగానొక్క మన జగన్ గారే.
అవును, దేశంలో ఏ రాష్ట్రంలో చేయలేదు.
అసలు ఆ ఆలోచన ఏంటి? ఎంతసేపు ఆయన తాడేపల్లి దాటి బయట రావట్లేదని బయట ప్రాపకాండ చేస్తున్న నేపథ్యంలో ఆ పేద ప్రజలకి ఎందుకని ఆయన అంత ఎఫెక్ట్, కనెక్ట్, ఎమోషను అదంతా ఎందుకని?
అంటే బేసికల్గా అతను తండ్రి మార్గదర్శకం ఉంటుంది. ఫీజు రియంబర్స్మెంట్, ఆరోగ్యశ్రీ ఎందుకు చేశాడు ఏంటి, వాళ్ళ నాన్న పాదయాత్రలో కూడా తను కూడాను మధ్య మధ్యలో వెళ్ళేవాళ్ళు.
అవును,
అప్పటికి జనాలకు తెలియదు, ఎక్స్పోజ్ కాలేదు. అప్పుడు కొన్ని కష్టాలు చూసేసి వాళ్ళ నాన్న ఏంటంటే వీళ్ళకు వైఎస్ కుటుంబం ఎలా ఉంటుందంటే ఇంట్లో కూర్చున్న తర్వాత మిగతా వాళ్ళలాగా ఆ కాంట్రాక్ట్లో లేకపోతే వీళ్ళు వాళ్ళు సినిమాలో ఎంటర్టైన్మెంట్ అలా ఉండదు.
మీరు దగ్గరగా చూశారు కదా.
ఎంతసేపు ఉన్నా కూడాను వీళ్ళ కుటుంబంలో చర్చ ఎలా ఉంటుందంటే ఆ ఊర్లో పాపం ఇలా ఉంది, ఈ వర్షాలు పడితే రైతులు బాగున్నారు, ఈసారి గిట్టుబాటు లేదు, ఈ వర్గం ఇట్లా, చదువులు బాగా వచ్చినాయి అనేటువంటిది ఎప్పుడు ప్రజల గురించి మాట్లాడుకునేవాళ్ళు. ఆ సమస్యలు అనేటువంటి ఫస్ట్ వాళ్ళకి ఒకటండి, ప్రాబ్లమాటిక్ స్టేట్మెంట్, ప్రాబ్లం స్టేట్మెంట్ చూస్తారు. అంటే సమస్యలు ఏమున్నాయి అనేటువంటి ఉంటుంది.
రోజు రివిజన్ అదే.
ఎస్, సమస్యలు అంటే తను అదేవిధంగా పాదయాత్రలో కూడాను, తను తిరిగిన పాదయాత్రలో కూడాను ఫస్ట్ సమస్యలను ఏంటి అనేటువంటిది అర్థం చేసుకోవడానికి ఎక్కువ సమయం కేటాయించాడు. ఆ సమస్యలు తెలుసుకున్న తర్వాత సొల్యూషన్ ఏంటి, ప్రాబ్లమ్స్ ఏంటి అని తెలుసుకున్నారు, తర్వాత సొల్యూషన్, ఆ సొల్యూషన్ కూడా ఫీజిబిలిటీ కాదా, దాన్ని బట్టే మేనిఫెస్టో కూడా ఎక్కువగా ఉండకూడదు. ఈ ప్రజల కష్టాలు ఇలా ఉన్నాయి, దీనికైతే ఈ ఓన్ డిజైన్ ఓన్ డిజైన్ ఎవరి ప్రభావం లేదు, ఓన్ డిజైన్.
ఆయన ఓన్ డిజైన్ అండి, ఎవరు ప్ర ప్రోద్బలం లేదు.
ఏదన్నా వచ్చినా కూడా ఈ సమస్య సొల్యూషన్ చేయాలి, ఇది మేజరు ఇంపాక్ట్ అనేటువంటి దాంట్లో ఆ మైండ్లో పెట్టుకోవడం, ఆ రోజుకు ఆ రోజు ఇది ఇది మనం వచ్చిన తర్వాత ఇది చేయాలి, వీళ్ళకి ఇలా చేయాలి, ఇలా చేయాలి, కేవలం ప్రాక్టికల్గా ఏమున్నాయో ఏం చేస్తున్నాయో చెప్పారు, అది ఇంప్లిమెంట్ చేశారు. కేవలం ఇదే వాళ్ళ మనసులతో పేద ప్రజలను అండర్స్టాండ్ చేసుకోవడము, సొల్యూషన్ ఇవ్వడం. ఈరోజు ఆయన శ్రీరామచంద్రుడు గారి జనాలు
బా, అది మామూలు విషయం కాదు కదా. ఒకటి చెప్పండి సార్, ఫైనల్గా వరాహి యాత్ర ప్రభావం తూర్పుగోదావరి జిల్లా ఉపయోగకలుగుతుంది. ఆ ప్రభావం కంటిన్యూ చేస్తే వైసీపీకి ఏమైనా ఇబ్బంది ఉంటుందా?
అంటే వారాహి అనేటువంటి వాహనం పేరు పెట్టుకున్నారు, కానీ యాత్ర పేరు మాత్రం నారాహి. అంటే జరిగేది నారాహి. ప్రభావం ఏం లేదండి, ఒకటే అండర్స్టాండింగ్, ఒకటే అండర్స్టాండింగ్.
ఆయన సొంతంగా డిజైన్ చేసుకున్నాడు వెహికల్. మీరేమో చంద్రబాబుతో పోలుస్తారు, పూజలు చేపిస్తున్నాడు, యజ్ఞాలు చేస్తున్నాడు, ఆయనే జంజం వేసుకొని రకరకాల వివాదాస్పద పూజలు కూడా చేశారు ఈ మధ్యన. కత్తి పెట్టుకుని చూసారా ఫోటో?
జంధ్యం నాకు తెలియదు కానీ అంటే నాకు పెద్ద నాలెడ్జ్ లేదు వాస్తవంగా, కులాలు అట్లా కాదు కానీ జంధ్యాలు బ్రాహ్మిన్స్ రాజులు వేసుకుంటారేమని వేస్తారా అంటే ఇతర కులాలు వేస్తారా తెలియదు నాకు.
అంటే బీసీలు వేస్తారు, కొంతమంది వేస్తారు, అయితే వేయరు.
మరి కాపులు అనేవాళ్ళు, ఎందుకంటే నేను కూడా కాపే కదా, నాకు కూడా మా రాయలసీమలో కాపులు అంటారు ఇప్పుడు జంధ్యం మరి ఆయన జంధ్యం మీద సినిమా షూటింగ్ లాగా ఏమన్నా రెండు కూడా ఒక వాళ్ళు సినిమా డైరెక్టర్ కూడా వచ్చారు, ఏమన్నా సినిమాలో ఏమన్నా పెడతారా, ఆ విజువల్స్ ఏమైనా చిత్రీకరించుకున్నారో నాకు తెలియదు.
అవును, అదే
కానీ మనం అది భక్తికి దేవుడికి సంబంధించింది మనం మాట్లాడకూడదు, ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అలా దేవుళ్ళన్నా కూడాను ఈయనే ఉన్నాయి. మరి కత్తులు పట్టుకోవడము, ఖడ్గాలు పట్టుకోవడము మరి ఏ యజ్ఞంలో చూడలేము మరి నాకు తెలిసి. అంటే ఖడ్గం పట్టుకోవడం ఏందో మరి నాకు తెలియదే, మరి తెలియదు మరి.
జల్లు స్నానాలు
అంటే అది ఏడ పట్టుకోలేదు నాకు తెలిసి. ఆ కేసీఆర్ యాగాలు చేస్తూ ఉంటాడు చూస్తూ ఉన్నాము, తర్వాత చంద్రబాబు నాయుడు చూస్తారు, ఏదో ఇది ఇది ఒకటండి మరి ఖడ్గం అంటే ఇది ఒక్కసారి నేను కూడా మొబైల్లో చూస్తాను, కొన్ని పోస్టులు వచ్చాయి కానీ కేసీఆర్ కూడా చూడలేదు, నరేంద్ర మోడీ కూడా చేసినట్టుంది యాగము.
సార్ కూడా చేస్తారు కదా. అది శత్రు సంహారం అంటండి, శత్రు సంహారం కోసం పట్టుకున్నారు వెపన్.
అంటే ఇంకా జనాల్ని అంటే నరకడాలు ఇవన్నీ ఉన్నాయండి ఇంకా?
నెక్స్ట్
అవునా, నరకడాలు చంపడాలు ఇవన్నీ ఉన్నాయా? ప్రజాస్వామ్యం కదండి, ప్రజాస్వామ్యంలో నరకడం ఇదేమన్నా ఇంకా నిరంకుశము ఏమో రాజుల పరిపాలన అనుకుంటున్నానేమో ఏమన్నా. బాలకృష్ణ సినిమా ఆయనకి ఈయనకి రెండు తేడా ఉందండి. బాల బాల బాలకృష్ణ ఆయనకేదో ఏమంటారు, ఈ యాత్ర ఇదంతా మాటలు చూసిన తర్వాత ఒకటి చెప్తాను కంక్లూజన్ అండి. బాలకృష్ణకి ఈయనకి తేడా లేదు. బాలకృష్ణకి ఆయన్ని చేసిన మెంటల్ సర్టిఫికేట్ ఇచ్చారు, ఈయనకి మెంటల్ సర్టిఫికేట్ లేదు. సేమ్ టు సేమ్ రెండు రోజులు అడిగినా కూడా మెంటల్ సర్టిఫికేట్ ఇవ్వాలి నేను, మిగతా అంటే సేమ్ టు సేమ్ అంటారు కదా, ఆ మెంటల్ సర్టిఫికేట్ ఇది ఇది
అంటే ఆయన దగ్గర ఉన్న వెపన్లు కూడా పోలీసులకు అప్ చెప్పేశాడు కదా, రివాల్వర్ అవన్నీ.
అదే కదా.
ఏమైనా కట్టగా పట్టుకొని తిరుగుతున్నాడు.
అప్పుడు ఆ రివాల్వర్ అప్ చెప్పినప్పుడు ఆయనే చెప్పాడు, నా మానసిక స్థితి బాగోదు, తప్పును సహించలేని కాల్ చేస్తానని అప్పు చెప్పేశానన్నారు.
ఓకే ఓకే, ఆయన కాల్చిండు, ఈయన కాలుస్తా అని చెప్పిండు అంతే. సేమ్ టు సేమ్ ఆయన మెంటల్ మెంటల్ సర్టిఫికేట్ అనేటువంటిది కాల్చి తెచ్చిండు ఏమన్నా.
అందుకే ఏదైనా బాగా టార్గెట్ చేసినట్టున్నారు జనసేన అధినేతను మీరు.
టార్గెట్ ఏం లేదండి, వాస్తవాలే. మనకెంత టార్గెట్ అండి?
అదే అవును, చెప్పు కూడా ఒకటి వేసుకొచ్చారు.
అలా వేసుకురా పోయిందండి బాబు, చెప్పు ఒకటి వెళ్ళిపోయింది. మీరు అట్లా అంటే ఎట్లా? నిజంగానే ఒకటి దొంగిలించారు. ఈ ఒకటి ఎందుకు తెచ్చారంటే దొరుకుతుందేమో అనేసి జస్ట్ అలా కార్లో వేసుకొని వచ్చాను అంతే.
అంతే.
అది దొరుకుతుందేమో అని చెప్పి.
ఎక్కడ మంగళగిరి జనసేన ఆఫీస్ ఏరిపోయిందా?
మంగళగిరి అదే టెంపుల్ ఉంది కదా మంగళగిరి ఎదురుగా, ఆ టెంపుల్ దగ్గర వదిలినారు. బయటకు వస్తే ఒకటే ఉంది.
వాళ్ళు కూడా చెప్పులతో చూపిస్తా తిరుగుతున్నారు, ఎందుకనండి జనసేన పార్టీ వాళ్ళు?
మరి ఏమన్నా పవన్ కళ్యాణ్ ఏమన్నా మార్గదర్శనం తీసుకున్నాడు కదా, పవన్ కళ్యాణ్ ఒకటి చూపించాం మేము చూపించుకుంటామని ఏమన్నా అంటే చెప్పు గుర్తు ఏమన్నా కిరణ్ కుమార్ రెడ్డి దీనికి ఇస్తారు?
అవును,
గ్లాస్ గాజు గ్లాస్ ఎటు పోయింది కదా, తీస్తారు గాజు గ్లాస్.
ఓకే ఓకే,
ఎలక్షన్ కమిషన్ కూడా చెప్పేసింది, ఫ్రీ అయింది అది మన మున్సిపల్ ఎలక్షన్స్.
అవును.
ఇప్పుడు గుర్తులేదు కదా, ఏమన్నా కిరణ్ కుమార్ రెడ్డి పార్టీ నాకు తెలిసి బీజేపీలో చేరాడు, అది చెప్పుల పార్టీ ఉండా చెప్పేమన్నా వచ్చిందేమో చెప్పు గుర్తు అనేసి ప్రమాణ.
అంటే గ్లాసు చేంజ్ అయింది అంటారు. అవును, అదేమన్నా దాంట్లో భాగంగా ప్రమోషన్ చేస్తున్నారా?
కిరణ్ కుమార్ రెడ్డి పార్టీ అయిపోయింది కదా, సమైక్యాంధ్ర పార్టీ పోయింది కదా, మూసేశారు కదా, బీజేపీలో చేరాడు.
అవునండి, అవును అవును,
మరి ఆ పార్టీ ఏమైనా చెప్పు గుర్తు ఏమైనా వచ్చిందేమో చూసుకోవాలండి. అది ప్రమోషన్ చేసుకోవాలి చెప్పుల పార్టీ అనేసి నా చెప్పు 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 అని చూపించుకుంటున్నాడు అనుకుంటున్నాను.
దాంట్లో భాగం ప్రమోషనా? ఓకే ఓకే, thank you అండి, thank you.
Okay sir.
మొత్తమే కూడాను ఆంధ్రప్రదేశ్లో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ప్రభావం ఏమాత్రం కూడా ఉండదని చెప్తున్నారు. అలాగే ఏదైతే నందమూరి బాలకృష్ణ మెంటల్ సర్టిఫికేట్ తెచ్చుకున్నాను, తన మానసిక స్థితి బాగోలేదని చెప్పిన సందర్భంలోనే జనసేన అధినేత పరిస్థితి కూడా అలాగే ఉందని వ్యంగ్య విమర్శలు సంధించారు శివశంకర్ రెడ్డి. వీడియో జర్నలిస్ట్ విజయకృష్ణ కలిసి iDream కోసం అబ్దుల్ అలీం, గుంటూరు.